రైతు సోదరులకి నమస్కారం. Welcome to DBS farmer channel. ఈ వీడియోలో మనకి వరి పైరులో పిలకలు అధికంగా పెంచడం, గ్రోత్ అధికంగా పెంచడానికి కావాల్సిన బెస్ట్ కాంబినేషన్ మందులు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మనకి పొలంలో చూసినట్లయితే వేసిన నారు వేసినట్లే ఉండి పిలకలు అనేది అధికంగా రాకుండా ఉంటున్నాయి. వరి నారులో చూసుకున్నట్లయితే మనకి వరి పంటలో చూసుకున్నట్లయితే మనకి అధికంగా పిలకలు వస్తేనే అధిక దిగుబడులు వచ్చే అవకాశాలు అనేవి ఉంటాయి. మనకి వరి నారు వేసిన 10 నుంచి 15 రోజుల మధ్యలోనే పిలకలు వచ్చే సమయం కాబట్టి ఆ సమయంలో మనం వరి పైరుకు తగినంత కావాల్సిన ఎరువులని మనం అందించినట్లయితే పిలకలు అనేవి అధికంగా వస్తాయి. ఈ విధంగా పిలకలు అనేవి అధికంగా వచ్చినప్పుడు మనకి దిగుబడి అనేది పెరుగుతుంది. మరి ఈ దిగుబడి పెరగడానికి, పిలకలు అనేవి అధికంగా రావడానికి కావాల్సిన బెస్ట్ మందులు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియోలో నేను 3 రకాల కాంబినేషన్ మందుల గురించి వివరిస్తాను. మీకు అందుబాటులో ఏ కాంబినేషన్ అయితే ఉందో ఆ కాంబినేషన్ ఉపయోగించి వరి పైరులో చల్లుకున్నట్లయితే మనకి అధిక పిలకలతో పాటు గ్రోత్ పెరగడం జరుగుతుంది. అదేవిధంగా మనకి దిగుబడులు అనేవి అధికంగా సాధించుకోవచ్చు. అయితే ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసి మనం ఎకరానికి 25 కేజీల యూరియాతో పాటు ఐరిస్ కంపెనీ వాళ్ళ మెరీనో గోల్డ్ని 2 కేజీల చొప్పున తీసుకోవాలి. వీటితో పాటు కాల్బర్ని 5 కేజీల చొప్పున తీసుకొని ఈ మూడింటిని కరెక్ట్గా మిక్స్ చేసి మనం వరి పైరులో చల్లుకున్నట్లయితే వరి పైరులో పిలకలు అధికంగా రావడంతో పాటు మొక్క ఎదుగుదల కూడా ఇవి ఉపయోగపడతాయి. ఈ విధంగా మనం ఈ ఫస్ట్ కాంబినేషన్ మీకు అవైలబుల్ ఉంటే ఈ కాంబినేషన్ ఉపయోగించండి. లేదు అంటే సెకండ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఎకరానికి 25 కేజీల చొప్పున యూరియా తీసుకొని వీటితో పాటు సీవీట్ 98, ఇది మనకి దీనిలో వరి పైరుకు కావాల్సిన 46 మూలకాలు అనేవి ఇందులో ఉంటాయి. దీనిని సముద్రంలో ఉండే నాచు నుంచి కలెక్ట్ చేస్తూ ఉంటారు. అయితే దీన్ని ఎకరానికి 1 కేజీ చొప్పున తీసుకోవాలి. వీటితో పాటు హ్యూమిక్ 99, దీనిలో humic acid, fulvic acid, K20, Leo nitrate వంటి మూలకాలు మొదలగు మూలకాలు అనేవి ఇందులో ఉంటాయి. దీనిని మనం ఎకరానికి 1 కేజీ చొప్పున తీసుకోవాలి. ఈ మూడింటిని కరెక్ట్గా మిక్స్ చేసి మనం వరి పైరులో చల్లుకున్నట్లయితే వరి సాగులో మనకి అధిక పిలకలు రావడానికి, మొక్క ఎదుగుదలకు ఇవి దోహదపడతాయి. ఈ కాంబినేషన్ మీకు అవైలబుల్లో ఉంటే ఇది యూజ్ చేయండి. లేదు అంటే మూడో కాంబినేషన్ వచ్చేసి మనకి ఎకరానికి యూరియాని 25 కేజీల చొప్పున తీసుకొని దీంతో పాటు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువుని 15 కేజీలు తీసుకోవాలి. వీటితో పాటు మనకి మార్కెట్లో లభ్యమయ్యే ప్యాడీ కింగ్, దీనిని మనం దీనిలో మనకి వరి పైరుకు ఎదుగుదలకు, మొక్క పిలకలు రావడానికి దోహదపడే A to Z మూలకాలు అనేవి ఈ ప్యాడీ కింగ్లో ఉంటాయి. ఈ మూడింటిని తగినంతగా మిక్స్ చేసుకొని మనం వరి పైరులో చల్లుకున్నట్లయితే పిలకలు అధికంగా రావడానికి, మొక్క ఎదుగుదలకు, దిగుబడి పెరగడానికి ఇవి దోహదపడతాయి. ఈ చెప్పిన నేను ఈ 3 కాంబినేషన్లో రైతులు మీకు ఏదైతే మీకు అందుబాటులో ఉందో ఆ కాంబినేషన్ మీరు వరి పైరులో చల్లుకున్నట్లయితే మనకి పిలకలు అధికంగా వస్తాయి, మొక్క ఎదుగుదల బాగుంటుంది. ఈ రెండు బాగున్నాయంటే మనకి దిగుబడి అనేది పెరుగుతుంది. కాబట్టి మన దిగుబడి పెంచుకోవడానికి, మన పొలంలో ఉన్న నారు అధిక పిలకలు రావడానికి దోహదపడే ఈ కాంబినేషన్ మందులు మీరు ఉపయోగించుకోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నేను చెప్పిన విషయం వాల్యుబుల్ అనిపిస్తే ఇది ఇతర రైతులకు చేరే విధంగా ఈ వీడియోని షేర్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.